వివిధ రాజకీయ పార్టీలకు చెందిన కార్యకర్తలు అవకాశం దొరికినప్పుడల్లా తాము అభిమానించే పార్టీలపై తమ అభిమానాన్ని చాటుకునేందుకు వివిధ కార్యక్రమాలు అయితే చేస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఓ యువకుడు గత 10 సంవత్సరాలుగా తాను అభిమానిస్తున్న పార్టీపై తనకున్న అభిమానాన్ని చాటుకునేందుకు ఓ వినూత్న కార్యక్రమానికైతే తెరలేపాడు. ఆ విశేషాలేంటో తెలుసుకుందాం. ఇతని పేరు చంద్రబాబు. పేరుకు తగ్గట్టుగానే కరడుగట్టిన tdp అభిమాని. ఉండేది bhadradri kothagudem జిల్లా బూర్గంపాడు మండలంలోని బూర్గంపాడు గ్రామం. చిన్ననాటి నుంచే tdp పై అభిమానాన్ని పెంచుకున్న చంద్రబాబు గత 10 సంవత్సరాలుగా తన అభిమాన పార్టీ పేరుతో హెయిర్ స్టైల్ చేసుకుంటూ తన అభిమానాన్ని చాటుకుంటున్నాడు.
బూర్గంపాడులో మంగళ చేప అండి. గత 10 సంవత్సరాల నుండి చంద్రబాబు చౌదరి అని కుర్రాడు మన దగ్గర tdp మీద అభిమానంతో అత్యుత్సాహం చూపించాలనేసి కటింగ్ స్టైల్ని ఒక విధంగా చూపించాలని చెప్పి tdp అనే పేరు తన హెయిర్ స్టైల్గా మార్చుకొని అందరినీ అబ్బురపరుస్తున్నాడు. 10 సంవత్సరాల నుండి వేరే స్టైల్ కాకుండా ఓన్లీ tdp మీద అభిమానం ఉందని తెలియజేయడం కోసం tdp అని నా దగ్గర వందల సార్లు అదే కటింగ్ చేయించుకున్నాడండి, వేరే కటింగ్ చేయించుకోలేదు.
నా మనవడు, నా పేరు మాడపాటి కుసుమకుమారి. నేను ఇప్పటి వరకు తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు తూచా తప్పకుండా ఆ దేశం ప్రేమ పోగొట్టుకోలేక అట్లనే ఉన్నాం. నా మనవడు చిన్నవాడు కదా, పెద్దది కాడి నుంచి వాడు కూడా తెలుగుదేశంలో మేము పుట్టినా వాడు కూడా పుట్టిండు, తెలుగుదేశంలోనే పుట్టిండు అచ్చం విన్నారా. ఇప్పుడు అదే అభిమానంతోనే ఉన్నాం. మా ఇక్కడ పార్టీ లేకపోయినా మేము అదే అభిమానంతోనే ఉన్నాం. కాకపోతే మనకి కాంగ్రెస్ పార్టీని చంద్రబాబు గారు ప్రేమించి మేము ప్రేమిస్తున్నాం. చెప్పేది ఏమండి, వాడు అభిమానం అటువంటిది, వాడు ప్రేమ అటువంటిది ఆ పార్టీ మీద, చంద్రబాబు గారి మీద. మొన్న ఆయన జైల్లో ఉన్నాడంటే మేము ఏడ్చిన ఏడుపు అంతింత కాదు.
పుట్టిన కాడ నుంచి tdp పార్టీలో ఉన్నామండి. నా పేరు చంద్రబాబు నాయుడు, మా అమ్మమ్మ పెట్టింది. నా పేరే చంద్రబాబు నాయుడు. ఎవరైనా బోరంపాలు చంద్రబాబు నాయుడు ఇల్లు అంటే ఏడేంటని చెప్తారు. చంద్రబాబు నాయుడు కటింగ్ కూడా 10 సంవత్సరాల నుంచి కొట్టించుకుంటున్నా tdp అని. tdp అనే కొట్టించుకుంటున్నా కటింగ్. వాళ్ళ అభిమాని నేను. పార్టీలో నుంచి కూడా అసలు తప్పలేదు, ఏ పార్టీ కూడా పోలేదు మేము. tdp మా అభిమానం అంతే. తెలంగాణ ఏది వచ్చినా కానీ tdp నుంచి నేను తప్పుకోలే ఎక్కడ కూడా.